కోడ్ ఉండగా పదోన్నతుల రిజర్వేషన్పై ఐఏఎస్ కమిటీ సమావేశమా? ప్రశ్నిస్తున్న ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు. రాష్ట్ర సచివాలయంలో పదోన్నతుల రిజర్వేషన్ల వివాదంపై ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో ఐఏఎస్ అధికారుల కమిటీ సమావేశం నిర్వహించడంపై ఎస్సీ ఎస్టీ ఉద్యోగ సంఘాలు విమర్శలు వ్యక్తం చేస్తున్నాయి. ఈసీ ఆదేశాలకు విరుద్ధంగా సమావేశం పెట్టడం ఏంటి అని ప్రశ్నిస్తూ ఉన్నాయి. రాజకీయ పార్టీలకు లబ్ధి చేకూర్చే లక్ష్యంతో పదోన్నతుల్లో రిజర్వేషన్ల అంశాన్ని వాడుకుంటున్నారని ఆరోపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్న ఐఏఎస్ అధికారులతో కమిటీని ఏర్పాటు చేసి వారు కోరుకున్న విధంగా తీర్మానాలు చేసేలా పావులు కదుపుతున్నారని కూడా విమర్శలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్య కార్యదర్శి జయలక్ష్మి ఆధ్వర్యంలో ప్రద్యుమ్న హర్షవర్ధన్ల కమిటీని ఏర్పాటు చేశారు. సాధారణ పరిపాలనా శాఖ సర్వీసెస్ నేతృత్వంలో ఏర్పాటు కావాల్సిన కమిటీలో కార్యదర్శి పోలా భాస్కర్ను ఉద్దేశపూర్వకంగా తప్పించారని కూడా ఆరోపించారు. సో ఈ విధంగా కోడ్ ఉన్నప్పుడు ఇలా పదోన్నతుల రిజర్వేషన్కి సంబంధించిన కమిటీ ఏ విధంగా సమావేశం అవుద్దని చెప్పేసి వీరైతే ఎన్నికల సంఘానికి అయితే ఫిర్యాదు చేసే యోచనలో ఉన్నారన్నమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.